Tyagarajaswamy Karnataka సంగీతానికి ఉనికిని ప్రసాదించిన సంగీత త్రిమూర్తుల్లో ఒకరు కాకర్ల త్యాగబ్రహ్మం. గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ తామరాకు మీద నీటిబొట్టిలా ఆ మోహాలేవి అంటకుండా భగవద్ధారాధన చేయగలడం సాధారణ వ్యక్తులకు సాధ్యమయ్యే విషయం కాదు. కటిక దరిద్రంలో ఉన్నప్పుడు కూడా వాకిలి వరకు వచ్చిన రాజాహ్వానాన్ని నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి సేవ సుఖమా అని తిరిగి పంపిన నిర్మోహ భక్తి ఆయనది. సరస్వతి స్తనద్వయమైన సంగీత సాహిత్యాలు రెండింటినీ నిష్కలంగా భక్తితో కొలిచిన మహాయోగి వాగ్గేయకారుడు త్యాగరాజస్వామి. జీవిత విశేషాలు. 1767లో తమిళనాట తిరువారూరు ఒక అచ్చ తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు త్యాగరాజస్వామి. దశరథుడు రామ పట్టాభిషేకం చేయలేకపోయాడు. కాని త్యాగరాజు తన సంగీత సామ్రాజ్యానికి రాజుగా రామచంద్రునికి కొన్ని వేల కీర్తనలతో పట్టం కట్టాడు. రామభక్తి సామ్రాజ్యమే మానవుల కబ్బెనో అని రాముని కొలువులో ఆంజనేయుడయ్యాడు. 72 మేళకర్త రాగాలలో 24,000 కీర్తనలు రచించారు. ప్రహ్లాద భక్తి విజయం, నౌక చరిత్రమనే సంగీత నాటకాలను రచించారు. 1847లో ఆయన మహాసమాధి చెందారు. బెంగళూరు నాగరత్నమ్మ గారు. ఆయన సమాధి చెందిన కొన్ని రోజులలోనే ఆ సంగీత నిధి మరుగున పడింది. ఆయన సంకీర్తనలు పాడుకుని తన్మయం చెందినవారే కాని ఆయన స్మారకార్థం నిర్మించిన సమాధిని కూడా ఎవరూ పట్టించుకోలేదు. 1921లో బెంగళూరు నాగరత్నమ్మ అనే దేవదాసి తన ఆస్తిపాస్తులన్నింటినీ దారబోసి అహర్నిశలు శ్రమించి తిరువారూరులో ఆయన స్మారక గృహాన్ని నిర్మించింది. స్త్రీలు కచేరీలు చేయడానికి అనుమతించని ఛాందస్సులను వ్యతిరేకించి Tyagaraya ఆరాధనోత్సవాలు ప్రారంభించి స్త్రీలను అందులో భాగస్వాములను చేసింది. జీవిత చరమాంకం వరకు Tyagaraya ఆరాధనలోనే గడిపిన నారీరత్నం బెంగళూరు నాగరత్నమ్మ. Tyagaraya ఆరాధనోత్సవాలు. త్యాగరాజస్వామి కర్ణాటక సంగీతానికి చేసిన కృషికి గుర్తుగా ప్రతి సంవత్సరం పుష్య బహుళ పంచమి నాడు ఆయన రచించిన ఘనరాగ పంచరత్నాలను, మరెన్నో కీర్తనలను ఆలపిస్తారు. ఆయన నీరు పోసి పెంచిన కర్ణాటక సంగీతమనే మహావృక్షం ఇస్తున్న ఫలాలు కొన్ని లక్షల మందికి భుక్తి ముక్తి మార్గాన్ని చూపుతున్నాయి. ఎందరో మహానుభావులు. అందరికీ Tyagaraya ఆరాధనోత్సవాల సందర్భంగా సంగీతాభివందనాలు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.